Yeah,
sir, ఇంతకీ ఈ సినిమా వ్యూహం అనేటువంటి కంటెంట్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దగ్గర నుండి జరిగినటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో
ఎస్, ఫస్ట్ పార్ట్ వైఎస్ఆర్ గారు పోయినప్పటి నుంచి ఆయన సీఎం అయ్యే వరకు.
ఎవరు?
జగన్. యా, కరెక్ట్.
జగన్ గారు సీఎం అయ్యే వరకు.
యా,
అంటే దాంట్లో జరిగినట్టు రాజకీయ పరిణామాలన్నీ ఉంటాయి.
మొత్తం అన్నీ, మొత్తం ఎవరెవరు ఏమేమి వ్యూహాలు పన్నారు, వారు వాళ్ళ
ఇప్పుడు జగన్ గారు జైలుకి వెళ్ళటం అన్నీ అవన్నీ ఉంటాయి.
అన్నీ అన్నీ ఉంటాయి. ఎస్ ఎస్, అన్నీ ఉంటాయి,
మరి వివేకానంద రెడ్డి హత్య కేసు కూడా ఉంటుందండి, అది కూడా ఉంటుంది ఇందులో.
ఉంటుంది. ఎస్,
ఓ ఇంకా ఇంకా క్రుషియల్ ఇన్సిడెంట్స్ అంటే
నేను ఇది అది అని ఏది వదలలేదు, అన్నీ పెట్టేశాను. యా,
కోడికత్తి కేసు, కోడికత్తి కోడికత్తి కేసు కోడికత్తి కేసు కూడా ఉంటుంది.
ఏది కోడి కత్తి కేసు అది అది మీరు చూడండి సినిమాలో.
సార్.
ఏపీ అభివృద్ధి, ఇప్పుడు ఏపీ అభివృద్ధి అంటే దాని కాంట్రాక్టర్ అండి సినిమా ఇది. ఏపీ అభివృద్ధిని సినిమాలు ఎలా చూపెడతారు?
సార్ వర్మ గారు వర్మ గారు.
ఇప్పుడు సార్ మెయిన్ పాయింట్ ఈ సినిమా సినిమా అనేదే బై డెఫినేషన్ డ్రామా. అప్పుడు జరిగిన ఇన్సిడెంట్లు, దాని నుంచి ఏమేమి జరిగినాయి ఏమేమి అనేది ఒక డ్రమాటిక్ ఆస్పెక్ట్లో చేయటం అనేది అదే నేను చేసింది. యా.